అనామిక అయితే గుప్తా గారితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. గుప్తా గారు నాకు 2 రోజులు టైం ఇవ్వండి అనేసి అనామిక అడుగుతూ ఉంటుందన్నమాట. 2 రోజులు కాదు బాలిక, 2 నెలల టైం కూడా నీకు ఇవ్వలేము. ఈరోజే నువ్వైతే అనామిక శరీరం వదిలి నాతో పాటు రావాల్సిందే అనేసి గుప్తా గారు అంటూ ఉంటారనమాట. సరే గుప్తా గారు, ఒకసారి నేను లోపలికి వెళ్ళి అందరికీ చెప్పొస్తాను అనేసి ఇంకా అనామిక అయితే లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా మనోహరి వచ్చేసి ఆరు అని పిలుస్తుంది అనమాట. అనామిక ఒక్క సెకండ్ ఆగిపోయి ఇంకా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుందన్నమాట. అనామిక, నువ్వు అరుంధతివని నాకు తెలుసు, యాక్టింగ్ చేసింది ఆపు ఇంకా. అయినా కానీ ఈరోజే నీకు ఈ లోకంలో ఆఖరి రోజు అంట కదా, ఇంకా నువ్వు శాశ్వతంగా పైలోకాలకు వెళ్ళిపోతున్నావంట కదా, నాకు తెలుసులే, నేను చూస్తే చాలా జాలేస్తుంది అనామిక అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన అనామిక షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ అనామిక, మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు నా చేతిలో చావడానికే పుట్టినట్టున్నారుగా అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, ఏయ్ మనోహరి, నా చెల్లెల జోలికి వస్తే నిన్ను చంపేస్తాను అనేసి ఇంకా మన అనామిక వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. అసలు నువ్వు ఆల్రెడీ చచ్చిపోయావు కదే, నువ్వు ఒట్టి గాలివి, ఇంకా నన్నేం చేస్తావు? అసలు మీ చెల్లిని నేను చంపక్కర్లేదు, రేపు చిత్ర వినోద్ పెళ్ళైపోయాక ఆ తర్వాత అమర్కి నాకు పెళ్ళైద్ది, అది చూసి మీ చెల్లెలైతే ఊరేసుకొని దానంతట అదే చచ్చిపోతుందిలే అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ ఇదంతా నేను నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా, ఇదంతా చూడ్డానికి నువ్వు ఈ లోకంలో ఉండవు కదా, అందుకనే ముందుగానే నీకు చెప్తున్నానులే అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. ఇంకా అనామిక సైలెంట్గా ఇంటి లోపలికి వెళ్ళిపోయి ఇంకా అమర్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క పిల్లలందరూ అయితే బుక్స్ సర్దుతూ ఉంటారనమాట. ఇంకా అంజు వచ్చి, ఒరే ఒరే ఇది అన్యాయం రా, సెలవుల్లో కూడా బుక్స్ తీస్తున్నారు అనేసి అంజు అంటదనమాట. ఒసే అసలు ఆల్రెడీ హాలిడేస్ అయిపోయాయి అంజు, అసలు ఇవాళ బుక్స్ ఇస్తున్నారంట, వెళ్ళి తెచ్చుకోవాలి అనేసి ఇంకా అమ్ము అంటూ ఉంటుందన్నమాట. అవునా, మరైతే డాడు ఇంకా బాగి అయితే బిజీగా ఉన్నారు కదా, మనమైతే మన కేర్ టేకర్ అనామికను తీసుకొని స్కూల్కి వెళ్ళి బుక్స్ తెచ్చుకుందాంలే అనేసి ఇంకా పిల్లలందరూ కూడా కిందకు వస్తారనమాట. ఇంకా అయితే అనామిక, సార్ నాకైతే ఒక పెద్ద ఉద్యోగం వచ్చింది, నేను ఈ కేర్ టేకర్ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను సార్ అనేసి ఇంకా అనామిక అంటదనమాట. ఇంకా పిల్లలు షాక్ అవుతారనమాట. ఏంటి అనామిక, అమ్మలాగా మాకు తోడుంటాం అనుకుంటే మధ్యలోనే వదిలిపెట్టేసి వెళ్తున్నాం అనేసి పిల్లలు అంటారనమాట. ఒక్కసారిగా అనామిక అయితే పిల్లలందరినీ హక్ చేసుకుంటుంది అనమాట. చూడు పిల్లలు, మీరైతే అస్సలు అల్లరి చేయకూడదు, బాగి చెప్పినట్టు వినాలి అనేసి ఇంకా అనామిక అంటదనమాట. ఇంకా అనామిక, నీకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అనేసి ఇంకా నిర్మలమ్మ, సదాశివం, అమ్మరు అందరు చెప్తూ ఉంటారనమాట. అయినా కానీ అసలు అనామిక నిన్ను చూస్తే అచ్చం అరుంధతిలాగే అనిపిస్తూ ఉంది, నువ్వు వెళ్తున్నందుకు బాధగా ఉంది అనేసి మనోహరి కూడా అంటదనమాట. ఇంకా అనామిక అయితే వెళ్ళిపోయి ఇంకా బాగీని కూడా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ బాగీ, నువ్వు నాకు తెలియకుండా ఎంతో హెల్ప్ చేశావు, ఆ హెల్ప్ ఏంటో నీకు చెప్పలేను, మళ్ళీ జన్మంటూ ఉంటే మన ఇద్దరం అయితే అక్కా చెల్లెలుగా పుట్టి జీవితాంతం కలిసే ఉందామనేసి అనామిక చెప్పగానే ఇంకా బాగి కూడా ఏడుస్తుంది, అందరూ ఏడుస్తారనమాట.
ఇంకా వెళ్ళొస్తానని చెప్పేసి ఇంకా అనామిక వెళ్తూ ఉంటుందన్నమాట. అక్క నీకు ఏదన్నా అవసరం ఉంటే ఎప్పుడైనా మాకు ఫోన్ చేసి అడుగు, ఈ ఫ్యామిలీ మెంబర్స్ నీకు ఎప్పుడూ అండగా ఉంటారు అనేసి ఇంకా బాగి చెప్తుందనమాట. ఇంకా అనామిక అయితే బయలుదేరైతే ఇంకా గుమ్మం దాటి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మన ఆకాశంలో అయితే యమధర్మరాజు వచ్చేసి ఇంకా విచిత్రగుప్త నువ్వు త్వరగా ఆ బాలికను తీసుకొని పైకి రా, ఇంకా అలాగే ఆ నిండుకుండ రత్తడైన రాతోడు వచ్చేలోపు ఇంకా ఆ బాలికను తీసుకొని పైకి రావాలి అనేసి యమధర్మరాజు చెప్తూ ఉంటారనమాట. అసలు ఆ రాతోడు రాకకి ఈ బాలిక వెళ్ళడానికి ఏంటి ప్రభు సంబంధం అనేసి గుప్తా గారు అంటూ ఉంటే, అది నేను నీకు చెప్పలేనులే, నువ్వు వెంటనే ఆ బాలికను తీసుకురా అనేసి యమధర్మరాజు చెప్పేసి మాయమవుతాడనమాట. ఇంకా మన అనామిక గుప్తా గారు బయటికి వస్తూ ఉంటే చిత్ర ఎదురు పడుతుంది అనమాట. హా బాయ్ ఆరు, నువ్వు ఆరు అని నాకు తెలుసు, నాకు మనోహరి చెప్పిందిలే, నేను ఇలా ఇంట్రోకి ఎంటర్ అవ్వడము, నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడము, అసలు అయినా కానీ ఇంకా వినోద్కి నాకు పెళ్ళవగానే, తర్వాత అమర్కి ఇంకా మనోహరికి పెళ్ళవగానే పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసేస్తాంలే అనేసి అనగానే ఇంకా మన అనామికకి చాలా కోపం వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.